హలో బాస్, ఇంగ్లాండ్తో ఫస్ట్ ఓడిఐకి సంబంధించి టీమిండియా playing eleven వచ్చేసింది. ఎనిమిది మంది ప్లేయర్స్ కన్ఫర్మ్ అయ్యారు. బట్ మూడు స్థానాల్లో మాత్రం గట్టి పోటీనే నెలకొంది. అవును బాస్, ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ ని మన టీమిండియా నాలుగు ఒకటితో సొంతం చేసుకుంది. It's time for three O D Is. Format మారింది, ఆల్మోస్ట్ టీం కూడా మారిపోయింది. యంగ్ ప్లేయర్స్ స్థానాల్లో సీనియర్స్ ఎంట్రీ ఇవ్వనున్నారు. అయితే ఈ సిరీస్ చాలా చాలా ఇంపార్టెంట్ సిరీస్ బాస్. ఎందుకంటే ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు ఆడుతున్న సిరీస్, that home గ్రౌండ్లో ఆడుతున్న సిరీస్. సో తప్పకుండా గెలిచి ఫుల్ జోష్తో ఛాంపియన్స్ ట్రోఫీలో అడుగు పెట్టాలి. సరే, మరి ఇంగ్లాండ్తో ఫస్ట్ ఓడిఐలో టీమిండియా playing eleven ఎలా ఉండబోతుందో చూసేద్దామా? Let's go. ఓపెనర్స్గా captain and vice captain confirm. అవును బాస్, ఓపెనర్స్గా Rohit Sharma, Shubman Gill team India innings ని ఆరంభిస్తారు. నెక్స్ట్ ఫస్ట్ డౌన్లో Virat kohli కూడా కన్ఫర్మ్. ఇక కోహ్లీ తర్వాత ఫోర్త్ ప్లేస్లో శ్రేయస్ అయ్యర్ కూడా ఫిక్స్. అయితే ప్రాబ్లం ఎక్కడొచ్చింది అంటే ఫిఫ్త్ పొజిషన్లోనే. ఇక్కడ కేఎల్ రాహుల్ని తీసుకుంటారా లేదంటే రిషబ్ పంత్ని తీసుకుంటారా అన్నది చాలా చాలా ఆసక్తిగా మారింది. ఎందుకంటే బాస్, ఈ సిరీస్లో వికెట్ కీపర్గా ఎవరిని తీసుకుంటే తనే ఛాంపియన్స్ ట్రోఫీ playing eleven లో కూడా ఉంటారు, ఇంకొకరు బ్యాకప్ గా ఉంటారు. మరి బాస్, ఈ సిరీస్ లో కేఎల్ రాహుల్ ని ఆడిస్తే బాగుంటుందా లేదంటే రిషబ్ పంత్ ని ఆడిస్తే బాగుంటుందా? మీ ఒపీనియన్ ని కమెంట్ చేయండి బాస్. ఇక సిక్స్త్ పొజిషన్ లో ఆల్రౌండర్ Hardik pandya ఫిక్స్. తర్వాత నెంబర్ సెవెన్ లో మళ్ళీ పోటీ ఏర్పడింది, రవీంద్ర జడేజానా అక్షర్ పటేలా? నా ఓటైతే రవీంద్ర జడేజాకే బాస్. మరి మీ ఓటు ఎవరికో కమెంట్ చేయండి. అలాగే ఎయిత్ పొజిషన్ లో బాస్ వాషింగ్టన్ సుందర్ ఆడబోతున్నాడు. బ్యాటింగ్ తో పాటు బౌలింగ్ కూడా వేయగలడు. దీంతో మన బ్యాటింగ్ డెప్త్ బాగా పెరుగుతుంది. నెక్స్ట్ నైన్త్ పొజిషన్ లో perfect spinner Kuldeep Yadav confirm. ఆ తర్వాత mohammed Shami టెన్త్ పొజిషన్ లో పేస్ బౌలింగ్ విభాగాన్ని ముందుండి నడిపించబోతున్నాడు. ఇక ఫైనల్ గా లెవెన్త్ పొజిషన్ లో అర్షదీప్ సింగ్, హర్షిత్ రాణాల మధ్య పోటీ నెలకొంది. వీరిద్దరిలో మ్యాక్స్ హర్షదీప్ నే ఆడిస్తారు. ఎందుకంటే తనే ఏకైక లెఫ్ట్ ఆర్మ్ పేసర్ కాబట్టి. మరి బాస్, ఒకసారి కంప్లీట్ playing eleven చూసేద్దామా? Rohit Sharma captain, Shubman Gill vice captain, Virat Kohli, Shreyas Iyer, K L Rahul wicket keeper, Hardik Pandya, Ravindra Jadeja, Washington Sundar, Kuldeep Yadav, Mohammed Shami, Arshdeep Singh. ఇలా ఇలా ఉండబోతుంది బాస్ ఇంగ్లాండ్తో ఫస్ట్ ఓడిఐలో టీమిండియా playing eleven. మరి ఈ టీం పర్ఫెక్ట్ గా ఉందా లేదంటే ఏమైనా మార్పులు చెయ్యాలి అంటారా? మీ ఒపీనియన్ ని తప్పకుండా కామెంట్ చేయండి బాస్. అలాగే ఈ అప్డేట్ కి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్.